దావీదు గారితో ఏమన్నారు? నీ సింహాసనము నిత్యము స్థిరమగుతుంది. సౌలు పాపం చేసినందువల్ల దేవుడు అతని సింహాసనాన్ని తీసేశాడు. కానీ దావీదుతో ఏమన్నాడు? నీ సింహాసనము స్థిరంగా ఉంటుంది, నేను తీసేయను అన్నాడు. దావీదు సంతానంలో ఎవరో ఒకరు ఎక్కడుంటారు? సింహాసనం మీద ఉంటారు. దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. క్రైస్తవ బిడ్డలు కొంతమంది అన్యులుగా మారిపోతున్నారు. చాలా విచారం అండి దేవుని బిడ్డలారా. అలాగే ఇశ్రాయేలు వంశంలో యెహోయాకీను, అతని కుమారుడు కొన్యా, ఇలాగా వారు ఏం చేశారంటే దేవుణ్ణి విడిచిపెట్టినందువల్ల దేవుడు వారిని ఏం చేశాడంటే చెరకు అప్పగించేశాడు. బబులోనుకు చెరగా తీసుకుని పోబట్టారు. మరి దేవుడు ఏమన్నాడు దావీదు గారితో? నీ సంతానములో ఒకరికి సింహాసనం ఉంచుతాను, రాజ్య సింహాసనం మీద ఆసీనుడయ్యేవాడు నీ యొక్క వంశంలో ఉంటాడు అన్నాడు.